నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అమరావతి సమస్యల్ని పరిష్కరించాలంటూ ఉండవల్లిలోని విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకి వినతులు వెల్లువెత్తాయి. మంత్రి లోకేష్ ను నేరుగా కలిసి సమస్యల్ని విన్నవించేందుకు జోరు వానను సైతం లెక్క చేయకుండా ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. ఇరవై రెండో రోజు ప్రజా దర్బార్లో ప్రతి ఒక్కరి కష్టాన్ని విన్న మంత్రి ఆయా సమస్యల్ని సంబంధిత శాఖలకు పంపి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పలు విజ్ఞప్తులపై అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. చేనేత పరిశ్రమపై ఆదరణ పెరిగినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. ముద్ర రుణాలను బ్యాంకుల ద్వారా కోటి ఏడు లక్షలు మంగళగిరి చేనేత నేతన్నలకి అందించినట్లు చెప్పారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో సహకార సంఘాలు రాయితీలు పథకాలను సొంత పేరు పెట్టుకుని నిర్వియోగం చేసిందని ఆరోపించారు. చేనేత పరిశ్రమలపై నాలుగున్నర లక్షల మంది ఆధారపడి ఉంటే అరవై వేల మందికి పథకాలు అందించి ప్రచారంలో మాత్రం ఎనభై ఒక్క వేల మందికి అందించినట్లుగా ఆర్భాటంగా ప్రచారం చేసుకున్నట్లు ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, రాష్ట్ర వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, మంగళగిరి జనసేన పార్టీ నియోజకవర్గ incharge Chillapalli Srinivasarao, union bank manager మరియు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సత్కారం అందిస్తున్నారు మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రులు గౌరవనీయులు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేజిస్ట్రేట్ ఎస్ నాగేష్ గారు. ఊట్లకి మనం చేయూతనిస్తున్నాం.
గుత్తికొండ ధనంజయ గారు మేడం. ఇప్పుడు గుత్తికొండ ధనంజయ, సీతా మహాలక్ష్మి గారు. విలువైన సమయం క్యాబినెట్ మీటింగ్ ఉంది. పొట్లపంతుల లక్ష్మణరావు గారి సత్కారం వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పొట్ల ఫలాలు చే భట్టుల లక్ష్మి గారు, జె కృష్ణకుమార్ గారు, సాయి శెట్టి శివ.
ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నేతన్నలందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ నుంచి వారం రోజుల పాటు చేనేత వారోత్సవ జరుపుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున జౌళి శాఖ ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇవాళ చేనేత పరిశ్రమ మీద ఒక ఆదరణ పెరిగేలాగా చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగా ఈ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చీరాలలో నేతన్నల మధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇవాళ గుంటూరులో కూడా, గుంటూరు జిల్లా మంగళగిరిలో, ఎందుకంటే మంగళగిరి ఆర్థికాభివృద్ధి చేనేత రంగంతో ముడిపడి ఉంది. ఇటువంటి ముఖ్య పట్టణంలో ఇవాళ నేతన్నల మధ్య కార్యక్రమం.
గారి ప్రభుత్వంలో నేతలందరూ కూడా రోడ్డును పడ్డ విషయం మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఈ చేనేత దినోత్సవం నాడే ఎంతో మంది నేతలు, చేనేతకు సంబంధించిన కార్మికులు ఆత్మహత్య చేసిన ఇంత నిమ్మకి నీరెట్టినట్టే ఉన్నారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా స్వయంగా ఇక్కడెక్కడైతే చేనేతలు ఎక్కువ నివసిస్తారో ఇక్కడ చేనేత భవనాన్ని కూల్చేయటం, వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని హత్య చేయటం, కడపలో ఆయన సొంత నియోజకవర్గంలో ఒంటిమిట్టలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్లై చేయటం వల్ల ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం, స్వయంగా రాజ ఈవెన్ చెప్పాలి అని అంటే ముగ్గు గనుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారైన తాతగారైన రాజారెడ్డి గారు కూడా చేనేత కార్మికుడిని చంపిన దానిలో ముద్దాయిగా ఉన్నారు. ఆ కేసు కూడా ఇంకా నడుస్తే ఆ లోపు ఆయన చనిపోయాడు, అది అది వేరే కథ. ఇలా అన్ని రకాలుగా అన్ని రకాలుగా కూడా చేనేతలు నష్టపోయారు గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు చేనేత దినోత్సవం నాడు అందరినీ చూస్తా ఉంటే, వచ్చిన వాళ్ళందరినీ చూస్తుంటే మరి నారా లోకేష్ గారి యొక్క చేయూతతో ఇక్కడ ఇంతమందికి కోటి పైన వారి యొక్క ప్రోత్సాహంతో ముద్రా లోన్స్ కూడా లభించడం జరిగింది.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం. జాతీయ చేనేత దినోత్సవంగా చేసుకోవడానికి ప్రభుత్వం గుర్తించి, ఎన్డీఏ ప్రభుత్వం గుర్తించి, ఈ ప్రభుత్వ పరిశ్రమను గురించి గుర్తించి ఈ పరిశ్రమను విస్తరింపజేయడానికి దేశ విదేశ వాళ్ళు ఈ పరిశ్రమలోని చేనేత బట్టలు కొనడానికి కావాల్సిన గుర్తింపును తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అంత మాత్రాన్ని సరిపోదు, చేనేత కార్మిక వర్గానికి కావాల్సినటువంటి సదుపాయాలను కూడా సమకూర్చాలి. వేల కోట్లు కేటాయించినప్పటికీ కూడా ఆ డబ్బంతా ఎక్కడ ఆవిరైపోతుందో మనకు తెలియదు. కానీ చేనేత బట్ట తయారు చేసేటువంటి కార్మికుడికి మాత్రం అది అందటం లేదు. కారణం ఏంటో కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఎన్నో స్కీములున్నా, ఎన్నో సదుపాయాలు చేసినా.
గుంటూరు విజ్ఞాన మందిరంలోని ఎన్డీఏ కూటమి కాపు సంఘాల చైర్మన్ అమ్మా శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయ పట్టాభిషేక మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పారిశ్రామికవేత్తలు మరియు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం వారిని సన్మానించుకోవడం జరిగింది. కార్యక్రమం సందర్భంగా చైర్మన్ అమ్మా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. కాపులందరం సమైక్యంగా ఉండాలని కోరారు. గత ప్రభుత్వంలో కాపులకి అన్యాయం జరిగిందని ఎన్డీఏ కూటమితో మన నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకున్నారని అన్నారు. వంగవీటి రంగా తర్వాత కాపులందరికీ నాయకుడు పవన్ కళ్యాణ్ అని తెలియజేశారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజాయితీకి పరిపాలన అందిస్తూ ముందుకు వెళ్తున్నారని తెలిపారు. అంతేకాకుండా కాపులందరూ ఐక్యంగా ఉంటే మనకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తారని తెలియజేశారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్, ఆరో డివిజన్ కార్పొరేటర్ పోతురాజు సమత మరియు ప్రజా ప్రతినిధులు, కాపు నాయకులు, అఖిల భారత కాపు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందించిన రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన లేకపోయినా ఆయన స్మృతులు మన అందరి మనసుల్లో.
నమస్కారం.
ఏం తీస్తాం? నా కొంచెం ఒకసారి పక్కకుండా అన్న.
శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమై.
నిజంగా వారిని నేను కలిసినప్పుడు.
బాబు ఆగే, ఒక నిమిషం ఆగు.
గుంటూరు విజ్ఞాన మందిరం ప్రజాప్రతినిధుల కూటమిలో గెలిచినటువంటి మన ఎమ్మెల్యేలకి ఎంపీలకి సన్మానం కార్యక్రమం మరియు అదేవిధంగా అఖిల భారత కాపు సంఘాల ఐక్య వేదిక, ఈ సంఘాలన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకురావటం ఇది గొప్ప పరిణామం. ఈ పరిణామంలో మేము సక్సెస్ అయ్యాము. ఎక్కడ సేలం, ఎక్కడ తమిళనాడు, ఎక్కడ కర్ణాటక, ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ తెలంగాణ, ఏమండి?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.